అదేండి, మొన్న మేనల్లుడు ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను కదా, ఏంటంటే లిఫ్ట్ అలాగే మీకు ఒకటి ఎల్లుండి.
కొన్ని ఫొటోస్ నాకు పెట్టండి సరిగా. పెడతారా మర్చిపోతారా? మీ నెంబర్ తీసుకోవాలి. మీ నెంబర్ చెప్పండి. వెనకాల బోర్డు కూడా కవర్ అయ్యేలా తీయకూడదు.
ఒరేయ్, తొమ్మిదిన్నరకు వచ్చేస్తాను సార్. ఆ, చూసుకో. నేను పక్క కోటలో ఉన్నాను, అందుకని పక్క కోటలో ఉన్నాను. ఆ, ఆ. రెడీ అయిపోయినా అన్నీ ఫ్లెక్సీలు కట్టలేదు ఇంకా. నీ పెట్టి దాంట్లో లేవు. ఆ, ఎక్కడున్నావు?
కొన్ని ఫొటోస్ నాకు పెట్టండి సరిగా. పెడతారా మర్చిపోతారా? మీ నెంబర్ తీసుకోవాలి. మీ నెంబర్ చెప్పండి. వెనకాల బోర్డు కూడా కవర్ అయ్యేలా తీయకూడదు.
ఒరేయ్, తొమ్మిదిన్నరకు వచ్చేస్తాను సార్. ఆ, చూసుకో. నేను పక్క కోటలో ఉన్నాను, అందుకని పక్క కోటలో ఉన్నాను. ఆ, ఆ. రెడీ అయిపోయినా అన్నీ ఫ్లెక్సీలు కట్టలేదు ఇంకా. నీ పెట్టి దాంట్లో లేవు. ఆ,
తారక రామారావు
ఎక్కడున్నావు?
కాంప్లెక్స్.
నేను వారిని మినిస్టర్ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, స్కూల్ is wonderful technology అండి, లో కాస్ట్ సో మనం ఈ బండ్స్ డెవలప్ చేసినప్పుడు ఈ ఘాట్స్ we'll have to
All along the bund, all along the bund.
So అక్కడ మన
పెట్టాలి కాంప్లెక్సెస్ ముందు నుంచి ఐడెంటిఫై చేస్తారు.
కొన్ని కొన్ని వాల్స్ అనేవి కనిపిస్తాయి.
కాదు కాదు, మున్సిపల్ హై స్కూల్ స్టిల్ అప్పుడుదే తర్వాత రెనోవేట్ చేశారు, బాగా చేశారు.
అప్పుడు చేశారు సార్, చేశారు.
కానీ స్కూల్ ఉండేది, మున్సిపల్ హై స్కూల్ ఉండేదండి.
సో ఇది హెడ్ వాటర్ వర్క్స్ మ్యామ్. అక్కడ కొన్ని కొన్ని walls we can see ma'am, the remnants. So ఇప్పుడు ఏంటంటే మన రివర్ ఫ్రంట్ మనం ప్రపోజ్ చేస్తా ఉంది.
క్లోజ్ గా వెళ్ళమంటే బెటర్ కొంచెం.
ఈ పుష్కర్ ఘాట్ నుంచి ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది మ్యామ్. ఈ బ్రిడ్జ్ ఇలాగా
ఇది ఏంటి సార్, ఈ వాటర్ కలుస్తుంది ఇదే కదా? చూసారమ్మా అది? ఇక పైన మన గౌతమి ఘాటు, సరస్వతి ఘాటు వరకు ఐస్
ఓవరాల్ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసింది అంతా ఆల్రెడీ బడ్జెట్ this అంటే
Modes or private uh, development కానీ ఏమన్నా, is there any thought that has gone into
Ma'am, yes, I will explain. We see, we have studied Sabarmati model of river, right? What they have done is they have developed the river, but the development of river front will free up some of your spaces. ఎందుకంటే మనం river front all along the river front మీకు ఇక్కడ కొంచెం land English one corporation. The corporation was given budget support by the government. They have developed the river front. ఏవైతే ల్యాండ్స్ ఫ్రీ అప్ అయినాయో వాటిని కమర్షియలైజ్ చేసుకొని సబ్సిడైజ్ చేసుకొని, that's the model we should work out, ma'am.
commercialize చేసి? అదే వారు చెప్తే స్పెషల్ పర్పస్ వెహికల్
వాటర్ ఉండే కాదు
మొత్తం అంతా స్లమ్స్
ఇది అప్పర్, సో లోవర్ కింద వస్తుంది.
మెయిన్ రోడ్ లో ట్రైన్ అట.
అప్పర్లో కూడా మనకి
ఇది పెండాల రేవు అంటారు.
ఉండాలి.
ఇది పెండాల రేవమ్మా.
చేసుకున్నారు.
ఇది మనకి ఇప్పుడు చేసే
అది వేణుగోపాల స్వామి గుడి అంటారు.
అవునండి.
ఈ అప్పర్ ప్రామినేట్ కూడా వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ అవ్వట్లేదు. పెండాల రేవులోని ఎక్కడ కూడా వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ లేదు అప్పర్ ప్రామినేట్ కూడా.
ఇదే పెండాల్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పైలా కన్స్ట్రక్షన్ మార్పు చాలా హెవీ.
ఫ్లో ఎక్కువ ఉంటది కదా అంకుల్, చాలా జాగ్రత్తగా చూడాలి. ఫ్లాష్
And then there is one more problem అంటే చుట్టుపక్కల క్వారీస్ ఉన్నాయి. ఈ క్వారీస్ నుంచి they dug a canal, temporary canal to transport the material because there were no ఈ ఫోర్ వీలర్స్, లారీస్ అవి లేవు కదా.
Is that tunnel there?
ఆ, ఇప్పుడు లేదు, ఫిల్ చేశారు టెంపరీ.
ఈవెన్ నిడదవోలు
ఉన్నట్లయితే that would be one of tourist
The binding capacity will be
ఇదంతా dhobi ghat అది.
binding and even ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ ఏదైతే ఉంటుందో
ఇరిగేషన్ వాళ్ళ ద్వారా ఆ సుబ్బాయమ్మ ఘాట్ల దగ్గర
ఇంకొంచెం ముందుకెళ్దాం, ఇస్కాన్ వరకు వెళ్దాం.
అది బాగా
ఇప్పుడు మన వర్క్ ఉంటది.
స్వీపర్ ప్రాసెస్ ఏంటి, అక్కడ డిప్ తీసుకుంటే ఎంత పుణ్యం, ఏదో creation creation in the sense.
Proper write-up తో ఇది ఒక్కటే కాదు, ఇక్కడ అన్ని కూడా మీరు స్నానాలు చేస్తే అదే పుణ్యం.
Godavari
యాక్సెస్ కూడా మ్యామ్, we should అంటే మనం ఎంత చెప్పినా కూడా ఇక్కడ
Nidadavolu కూడా ఈ కార్పొరేషన్ ప్లాన్ నిడదవోలు అంటున్నారు.
అవునా, కొవ్వూరు కూడా
దిగిన వాళ్ళు
నిడదవోలు
తీసుకెళ్ళాలి.
these are the ghats they can access.
తీసుకెళ్ళాలి. నిడదవోలులో కూడా చాలా సన్నగా ఉంది.
అవును
ఇక్కడ అఖండ గోదావరి అంటే మనకి వేరేలా రాజమండ్రి ఒక్క చోటే అఖండ గోదావరి.
అవును.
ఇక్కడ నుంచి మూడు నాలుగు పాయలు అవుతుంది.
ఇక్కడి నుంచి మళ్ళీ బ్యారేజ్ బ్యారేజ్ కట్టిన తర్వాత ఏమైంది, విడిపోయింది, పాయలుగా విడిపోయిందండి.
Vasishta.
విడిపోవడం వల్ల ఇక్కడ ఇక్కడ.
That middle ground we should uh, uh, think using all the modern elements, modern techniques, everything, but still we have to bring that identity to the entire riverfront. That is a major issue, ma'am, here. And the second thing is, when I say accessibility, madam, uh, not to just this edge, to the river edge. That's why uh, these are called stramps. It's a mix of uh, steps and ramps. These are called stramps. All the uh, physically uh, challenged people also can go to, or above sixty people also can access the river using these uh, simple stamps. And if you observe now, uh, even uh, uh, the entire stretch out of four point five kilometers, one point five kilometers we have already uh, developed uh, uh, ghats, madam. But those are very monotonous.
Normal ghat only. It's just an engineering intervention. So if you see the same same ghat, what we are doing is addition of a simple uh, strands, addition of a simple pavilions.
You said out of four point five, one point five.
one point five we already have a proper uh, ghat.
But at the same time, the step, the steepness of the river front.
Madam.
You have strands అంటే how safe? Like for example, ఉడిపిలో they did that Pushkar that where they have these temporary ఒక entire colony create చేసేసి అక్కడ బస్ లైన్ బస్ లైన్ పెట్టారు.
Temporary.
అవుట్స్కట్స్ లోనే జనాలు ఆపి అక్కడి నుంచి మన లోకల్ ట్రాన్స్పోర్ట్ తో తీసుకెళ్ళేటట్టు.
ఆ మనం అరేంజ్ చేసుకోవాలి.
మీకు ఎగ్జాంపుల్ లక్ష్మీ హుందాయి ఉందమ్మా, బ్యాక్ స్టాక్ పాయింట్. ఇక్కడ హ్యూజ్ స్పేస్ మన టెంపరీ సెటప్ పెట్టుకోవచ్చు. అక్కడి నుంచి
పుష్కర్ వాటర్
పెట్టడం. So that is river conservation, permanent work, but we want do it as part of Pushkarams. Once river conservation is done, the next step is river front accessibility and connectivity. అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్టే entire connectivity, how we can connect the ghats, ఒక దాని నుంచి ఒక ఘాట్ని ఎలా కనెక్ట్ చేస్తాం, వాటి కనెక్టివిటీ ఎట్లా ఇంప్రూవ్ చేస్తాం. Once that is taken care, ఆ ప్రాజెక్ట్ లో మనం ఈ రివర్ ఫ్రంట్ అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాజెక్ట్స్ చేస్తాం. Once that is taken care, we want to invest on crowd management. So ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ అంటే now I have taken care of my river, I have taken care of my ghats, then I will move towards city. How my crowd moves, how my traffic moves, what are their holding points, what are the donation points, public address system ఎట్లా ఉండాలి, సీసీటీవీ సర్వేలెన్స్ ఎట్లా ఉండాలి అని చెప్పి. Then వచ్చినటువంటి ప్రజలకి నెక్స్ట్ స్టెప్, నెక్స్ట్ మనం ఏం చేయాలంటే రిక్రియేషనల్ పబ్లిక్ స్పేసెస్. ఈ వచ్చినటువంటి ఘాట్స్ లో కానీ, విత్ ఇన్ the city కానీ, ప్లాట్ఫామ్స్ లో కానీ, మీరు చెప్పినటువంటి entertainment, tourism, now it comes in at this stage. Your river conservation is done, your ghat
We'll have there. చూసారు కదా, same arts, same similar గా ఉండకూడదు. So we create
కాకుండా something different
లైవ్లీగా వచ్చిన వాళ్ళకి
లైవ్లీగా
మర్చిపోకండి, ఈ సోల్ ఆఫ్ రాజమండ్రి మాత్రం మిస్ కాకూడదు.
Yes.
cultural literary character.
The cultural heritage ఏదైతే ఉందో ఎక్కడ కూడా ఆ సెంటిమెంట్ని కానీ, being the people of this particular place.
కొంచెం టచ్ చేయకూడదు. అంటే వర్షం పడినప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొచ్చి మనం ఇక్కడ షెల్టర్ ఇస్తాం. మళ్ళీ వర్షం దగ్గర అంటే వీళ్ళకి ఇల్లు ఇచ్చాం, అన్ని చేసాం, కానీ వీళ్ళు ఇదిగో ఇంకా మా టెంట్ మంది మీకు ఎక్కడే ఉంటానంటారు, గోదావరమ్మ తల్లి దగ్గరే ఉంటామంటారు. అది తెలుసమ్మా ఏ లెవెల్స్.
On the boat eighteen hundred.
And they
ఎక్కడి నుంచి?
కర్ణాటక.
మళ్ళీ ఆర్జింపు రివరా ఆర్జింపు
కూడా అన్ని కూడా ఫోర్ ఏకర్స్ తక్కువ ఉంటాయి. మన టూ ఇయర్స్ థౌజండ్ మొక్కలు కాదు, చెట్లు వేస్తాం. లొకేషన్స్ ఐడెంటిఫై అట్లీస్ట్
ఇది సిటీకి దగ్గరగా ఇలా
This is the Havelock Beach.
They have
So Britishers టైంలో
తీసుకెళ్ళి ఆ లంకలో కనుక స్టెప్స్ కనుక ర్యాంప్ చేయగలిగితే
చేయాలి.
అదే ఇప్పుడు మనం చేయగలిగింది కూడా దీనికి ఈ మధ్యలో ఉన్నటువంటి లంకల్లో స్టెప్స్ దింపి అక్కడ మనం లైట్ వెయిట్ వెహికల్ తోటి కన్స్ట్రక్షన్ తోటి మనం
లంకల్లోకి స్టెప్స్ దింపి అక్కడ చిన్న
లాగా క్రియేట్ చేసి ఇక్కడ మన ఈ టెర్మినల్ దగ్గర పుష్కర్ ఘాట్ దగ్గర ఒకటి, అటు పక్క కోవూరులో దిగేలాగా.
మీరు తీసుకోలేదు, మీరు తీసుకోమన్నాం. లంక వరకు ఎక్కడ పై
అంటే ఇది మన వాళ్ళే రన్ చేస్తున్నారు కదా సార్?
అంటే ఒక్కటి మనకు
అంతా కూడా మెయింటైన్ చేసి ఇవ్వాలి. లాస్ట్ ఫోర్ ఇయర్స్ అసలు ఇరిగేషన్ వాళ్ళు ముట్టంటే ముట్టుకోలేదు.
ఇది ఏంటండి ఇది?
ఎలా ఉందో చూడండి. శాషే
శేషైన
ఎంత దారుణంగా ఉంటుందండి.
ఏకేసీ కాలేజ్ ఉంది పరిస్థితి. Funds problem,
Bank, State Bank funds problem.
So this can also be developed and opened up opened up.
One of the biggest problem we get there with the river front execution ఏంటంటే it is exact one.
I noticed that. Here to understand how can we make continuous access.
Ma'am, we have to develop the concept.
That is exactly. మనకు కావాల్సినటువంటి ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి.
అంతే.
ఇది అవాయిడ్ చేస్తాం.
ఇలా ఒక ఆప్షన్ వస్తుంది. సో మనకి స్టార్టింగ్
అప్రోచ్ కూడా
అదే అప్రోచ్ మనం
ఎండ్
నేరో అప్రోచ్.
నేరో Power Planning కన్వర్షన్లో ఎవరి కనెక్టివిటీ అనేది
Everything is narrow approach. Develop చేసాం.
లోవర్
నేను అనేది
ఉన్నాయి కదా.
Multiple entry
ఎవరు
మీకు అక్కడి నుంచి ఇక్కడికి మధ్యలో ఇది చింతాలమ్మ ఘాట్.
అద్భుతంగా చేశారు. I want this to be like that, if not better.
So అప్పుడు మాత్రం మనం ఓపెన్ చేసాం రివర్. సో వర్షం పడితే ఈ గేట్స్ అన్ని ఓపెన్ అవుతాయి.
ఆ త్రీ ఫోర్ అవర్స్ అయితే ఇంకా దారుణం.
No, మీరు త్రీ ఫోర్ అవర్స్ అంటున్నారు, but suppose Godavari is in spate, ఈ వాటర్ రాదు కదా, మళ్ళీ ఫ్లడ్ అయిందా?
మనం పైనుంచి పంపించాం.
ఆ పంప ఆ పంపులు ఇవ్వండి.
అంటే అప్పుడు
మీరు పంప్ సిస్టమ్ షట్టర్ క్లోజ్ అయినప్పుడు పంప్ చేసేది వర్షం వాటర్, రెయిన్ వాటర్ మళ్ళా కాంక్రీట్.
అంటే మనకి మేజర్ ప్రాబ్లమ్ మ్యామ్, గోదావరిలో ఫ్లడ్ ఉంది. ఒకవేళ వర్షం పడింది అనుకోండి, the city will get inundated. Nobody can save from it. Will get inundated for at least two three days. ఇంకా అది మన మన
No, no, no. Let us not let us not just accept it like that.
power
Can we have a small committee that can work on this, that can do a study on this, to give us uh, recommendations or suggestions on how to
So much of our grounds are already.
ఇక్కడ మనకు పడినటువంటి వర్షం except pump it to Godavari, there is no option. So the only solution is to increase by pumping it. But that is only solution, how to increase the capacity.
First warning or second warning?
రాజమండ్రి హిస్టరీలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో
This is another drain,
main
బ్రహ్మాండమైనటువంటి వరద.
is it?
మళ్ళీ ఎయిటీ ఫైవ్ మళ్ళీ
ఇది పుష్కర్ ఘాట్ అమ్మా.
ఎయిట్
ఒకసారి జరగమ్మా.
ఇది ఒకటి Commissioner
N R C.
ఆ,
Water వస్తుంది ఇక్కడ.
మీరు ఇది ఐడియా ఉంది కదా,
It's not working.
Thirty MLD సరిపోట్లా.
అది ఎస్డిపి ఎస్డిపి అంటారు.
Ma'am, అంటే ఒకటి, it was constructed in two thousand three with U A S B technology. So it's a very nascent technology, sewerage treatment.
gold.
Second, there were few engineering faults దాంట్లో. సో అది కట్టినప్పుడే కంప్లీట్ లో లయింగ్ ఉండడం వల్ల that almost plant almost get submerged every time it gets inundated.
Inundated.
So for the practical purposes it's not working. For the sake of stat
ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో టూరిజం ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి ఈ టూరిజం స్పాట్స్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న వాటిని చూపిస్తాం. వాళ్ళు ఎవరు ఏ ఇంట్రెస్ట్లో ఉంటే వాళ్ళు వస్తారు. కాన్క్లేవ్ లాగే ఒకటి.
point five lakh cusecs వచ్చాయి. That's the second highest flood in history of Godavari. ఆ టైంలో కూడా Rajahmundry city was not inundated. There was not an inch of water, drop of water coming from Godavari to city. So embankment, city embankment చాలా protected. So we don't need to worry about the flood.
Submerge కాదు.
అది కూడా పాయింట్ తీసుకోవాలి.
R R K Are R K
ఆహా,
జనం ఉండేదంతా ఇక్కడే, అక్కడెక్కడ జనం ఉండరు.
ఇక్కడే
ఇంత ఫ్లోలో కూడా ఎప్పుడూ లేదు. మీరు అన్నట్లు అమ్మా, టూరిజం పాయింట్ త్రీ డే కింద పెట్టామనుకోండి, we can stay there for two day, they have a temple circuit, తిరుగుతారు, వస్తారు, వెళ్తారు, టూరిజం బోర్డ్స్.
And we don't want these big uh, trains.
pathway వెళ్ళి స్టెప్స్ దిగారనుకో.
ఇక్కడ ఫారెస్ట్ వేరే ఎక్కడ
ఇక్కడ
Sorry, forest area Diwan Cheruvu of the forest
forest
దివాన్ చెరువు మనకి reserve forest.
reserve forest.
Reserve forest ఉంది. దాన్ని ఆనుకుని ఉందా ఏమన్నా?
ఇక్కడ ఎకో పార్క్ ఉంటుంది,
Is there any?
నగరవనంలో develop చేశారు.
Eco park.
Biodiversity మనం మీకు చూపించాను కదా.
అమ్మా, వనంలోని మాకు జూ కావాలి,
We should have.
Zoo కావాలి. అది నేను నిన్న మీకు చెప్దాను, థర్డ్ పాయింట్ తన్నుకున్నాను రాత్రికి, అప్పుడు గుర్తొచ్చింది, జూ కావాలి. లాస్ట్ టైం విజయరామరాజు గారు ఉన్నప్పుడు ప్రపోజ్ చేసాం, మురళీమోహన్ గారు ట్రై చేశారు. వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. చిల్లర చాలా అన్నారు.
So if it's okay with everybody, I'll ask them to come.
మీకు లాస్ట్ టైం చెప్పాను,
ప్రభుత్వం ఏం చేసింది? నగరంలో దండగా.
ఆ,
ఆనాడు పెడతారు.
ఇది మన స్లాట్ హౌస్.
ఒకసారి ఒక సీజన్, రెండో సీజన్ పనిచేయదు.
అమ్మ, వాళ్ళు చెప్పండి అమ్మా, ల్యాండ్ కూడా రెడీ.
We developed the land as I was explaining yesterday.
I'll talk to them today. Yes.
We don't have land in Rajahmundry. Now we have uh, ten acres land exclusively reserved for the
So ఇది ఇక్కడ రాజమండ్రిలో కనుక మనం సక్సెస్ఫుల్ అయితే we can implement it in each of the assemblies.
ఆ ముక్క తీసుకోండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టండి అని టీటీడీ వాళ్ళకి మీరు రాశారు. వీళ్ళు ఏం చేశారంటే డబ్బు అడిగారు జమీందారు గారు. సుబ్రహ్మణ్యం గారు అడ్డుపడ్డారు. దాతలకు ఉచితంగా ఇవ్వాలి కానీ మనం డబ్బు పే చేయటం ఏంటంటే చంద్రబాబు గారు అట్లా కాదు, గోదావరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడితే బాగుంటుంది.
అట్లా maybe.